Hi guys, welcome to Dhone Umar Mobiles. అందరికీ మన యూట్యూబ్ ఛానల్ ఫాలోవర్స్కి, ఇన్స్టా ఫాలోవర్స్కి, ఫేస్బుక్ ఫాలోవర్స్కి అందరికీ పేరు పేరున దసరా అడ్వాన్స్ శుభాకాంక్షలు. మన ఫాలోవర్స్ అయితే చాలా మంది ఉన్నారు. చాలా అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ దసరా పండుగ అయితే స్పెషల్ ఇదండి. ఇంకోటి, అందరూ ఆఫర్స్ పెడుతున్నారు, మీరేం ఇంతవరకు పెట్టలేదని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. 25th అంటే అర్లీ మార్నింగ్ మనకు రేపు గురువారం రోజు నుంచి మళ్ళీ మనకు ఫెస్టివల్ 2వ తేదీ సంథింగ్, 2వ తేదీ మధ్యాహ్నం 1 గంట వరకు ఒక ఆఫర్ అయితే మనమైతే ఇవ్వడం జరుగుతుంది. 5,000 రూపాయల నుంచి 50,000 దాకా ఏ మొబైల్ తీసుకున్నా కూడా చూడండి ఒకసారి, ఒక మంచి పౌచ్, గ్లాస్, ఒక యువి గ్లాస్, ఒక బ్లూటూత్, అలాగే కేబుల్ ప్రోడక్ట్, అలాగే ఫింగర్ ప్రింట్స్, అలాగే బ్రాండెడ్ పౌచ్, ఇవన్నీ ఇస్తాం. ఇదేముందన్న నువ్వు ఇచ్చేది, మిగతా వాళ్ళు కూడా ఇస్తున్నారని చెప్పే వాళ్ళకి ఇవల్ల చెత్త ఇస్తూ ఇంకో స్పెషల్ ఆఫర్ ఉందండి. మన Umar mobile special special offer ఏమంటే iPhone13 వచ్చేసి 100% బ్యాటరీ ఉంది, ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉంది. దీంతో పాటు ఇది కూడా గివ్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది మన కస్టమర్స్కి. ఇది ఇప్పుడు సేల్ చేసినా కూడా 32,000 రూపీస్ ఇప్పుడు దీని వాల్యూ, కానీ ఫ్రీగా అయితే గెలుచుకోండి. మన ఫ్యామిలీ, మన ఫాలోవర్స్ కోసం మాత్రమే ఇది. ఒకవేళ లోకల్ వాళ్ళు వచ్చి తీసుకున్న వాళ్ళతో పాటు లక్కీ డిప్ వేసి లైవ్లో బాక్సులు అయితే వేయడం జరుగుతుంది. మీరు కూడా అదర్ కస్టమర్స్ ఏదైనా కూడా ఒక చిన్న మొబైల్ కానీ మనం పెట్టిన వీడియోస్లో ఈ మనకి 6 డేస్ టైం ఉంది. 6 డేస్లో ఏ మొబైల్ అయినా కూడా అప్డేట్ చేసిన వీడియోలో మీకు ఏదైనా నచ్చిన మొబైల్ అంటే పర్చేజ్ చేస్తే కంపల్సరీ మీ నేమ్ కూడా రాసి అయితే వేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈ మొత్తం ప్రోడక్ట్స్ మొత్తం ఫ్రీగా ఇచ్చేస్తూ అలాగే ఐఫోన్ లక్కీ డిప్ కూడా వేయడం జరుగుతుంది. ఆ రోజు లక్కీ డిప్ వచ్చేసి యూట్యూబ్ వీడియో మనకి లైవ్ కాల్ ఉంటుంది, లైవ్ వీడియో ఉంటుంది. ఇన్స్టా కూడా వీలైతే కుదిరితే చేస్తాను, లేదంటే ఫేస్బుక్ కంపల్సరీ చేస్తాను. ఈ 3 కూడా లైవ్ వీడియో చేసి కంపల్సరీ మీకు లక్కీ విన్నర్ ఎవరు, ఎంత దూరం అయితే వాళ్ళు పండగ ఎలా చేసుకుంటున్నారో, మన ఐఫోన్ తగిలిన కస్టమర్ కూడా పండగ చేసుకోవాలి. దసరా స్పెషల్గా ఇదైతే పెట్టడం జరుగుతుంది. మీరైతే మిస్ చేసుకోవద్దండి మామ స్పెషల్ ఆఫర్ కింద. అలా అని చెప్పి ఐఫోన్ ఇస్తున్నావు దీని మీద రేట్లు పెరుగుతాయని చెప్పి అనుకోద్దండి దయచేసి, అట్లా ఎప్పుడు ఉండదు మన దగ్గర. ఈరోజు ఏ మొబైల్స్ వచ్చాయి ఏమనేది ఒక్కసారి చూద్దాం అమ్మ. ఈ 6 రోజులైతే మనం చాలా ఎక్సలెంట్గా ఆఫర్స్ అయితే పెట్టేస్తాను, బెస్ట్ ప్రైస్లో మిస్ చేసుకోవద్దని అన్ని బుక్ చేసుకోండి. మీకు నచ్చిన ఐఫోన్ అయితే మిస్ చేసుకోకుండా గెలుచుకోండి. Oppo Reno 14 వచ్చేసింది, 8 GB RAM 256 GB, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో కేవలం 27,999 రూపాయలు మాత్రమే. ఈ ప్రైస్ ఈ మొబైల్ ఎవరైనా ఇస్తే కూడా ఫస్ట్ అక్కడే తీసుకోండి, లేదంటే తెలుసు కదా మన Dhone Umar mobiles సంప్రదించండి. కాల్స్ అయితే రెస్పాన్స్ చేయలేము, ఎందుకంటే కాస్ట్ ఫెస్టివల్ సీజన్లో ఫుల్ గ్రాక్ అయితే ఉంది. జస్ట్ టెక్స్ట్ మెసేజ్ చేయండి, వీలైతే కాల్ బ్యాక్ కూడా చేయండి, కాల్ వీలైతే కాల్ బ్యాక్ కూడా చేయడం జరుగుతుంది. Oppo F29 Pro 8 GB RAM 256 GB, camera glass చిన్న డెంట్ పడింది మమ్మ. మన వాళ్ళు ఇది రఫ్ అండ్ టఫ్ అయ్యి బండకేసి కొట్టు నీళ్లు లే అని చెప్తే మన వాళ్ళు ఏం చేసినారు అనుకోకుండా కింద వేసినారు. ఇక్కడ కెమెరా గ్లాస్ డ్యామేజ్ అయింది. కేవలం 16,500 రూపాయలకి 8 GB RAM 256 GB అయితే అవైలబుల్ ఉంది. Oppo F29 8 GB RAM 256 GB కేవలం 16,500 రూపాయలకి జస్ట్ 3 మంత్స్ మొబైల్ వచ్చేసింది.
Oppo F31 Pro Plus latest చిలకమ్మ ఇది. ఆల్రెడీ చాలా లేటెస్ట్ మొబైల్స్ చాలా అమ్మేసాం. ఇది కొత్తది వచ్చేసి 35,000 రూపాయల దాకా అవైలబుల్ ఉంది. కానీ మనకు వచ్చేసి కేవలం 26,999 రూపాయలకి రఫ్ అండ్ టఫ్ మొబైల్. అలాగే మనకి నెట్వర్క్ కూడా చాలా స్పెషల్ ఫీచర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. లేటెస్ట్ మోడల్ చాలా బాగుంది. అలాగే దీంతో పాటు OnePlus 11R 16 GB RAM 256 GB కేవలం 26,000 రూపాయలకి అయితే చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉంది. వారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫుల్ కిట్ అయితే అవైలబుల్ ఉంది. దాంతోపాటు మనకు వచ్చేసి ఐఫోన్లో గూగుల్ పిక్సెల్లో వచ్చేసి 3a వచ్చేసింది, 2a plus వచ్చేసింది, 2a వచ్చేసింది. మనకు వచ్చేసి నథింగ్ 3a 8 GB RAM 128 GB 18,000 రూపాయలకి వస్తుంది. జస్ట్ 3 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. 2a plus వచ్చేసి మనకి 8 GB RAM 256 GB mobile వచ్చేసి కాస్త 16.5 లేదా 17 లోపలైతే వస్తుంది. ఒకసారి బిల్లు కన్ఫర్మ్ చేసుకొని చెప్తాను. నథింగ్ 2a 8 GB RAM 250 కేవలం 15,500 రూపాయలకి అయితే రావడం జరుగుతుంది. చెప్పండమ్మా. అలాగే కష్టం ఉంది ఈరోజు లేదమ్మా, ఈ టైంలో ఉండదు. మార్నింగ్ ఏమన్నా చూద్దాం లేదమ్మా. Samsung A36 8 GB RAM 128 GB వచ్చేసింది. ఈ మొబైల్ వచ్చేసి కేవలం మన బ్రదర్ హైదరాబాద్కి అయితే పార్సల్ చేయడం జరుగుతుంది. చాలా ఎక్సలెంట్గా బుక్ చేసుకున్నారు, చాలా రోజులు అయిపోయింది. శ్రీనివాస్ బ్రదర్ నీకోసమే తీసి పెట్టాను. ఈ రోజు అయితే పార్సల్ కుదరలేదు, రేపు అర్లీ మార్నింగ్ వేసేస్తా కంపల్సరీ. దాంతోపాటు ఐఫోన్ కూడా లక్కీ డిప్ వేసేస్తాను, దాంతోపాటు ప్రోడక్ట్స్ కూడా ఫ్రీగా పంపించేస్తాను, ఓకేనా. అలాగే Moto Edge 50 Pro 12 GB RAM 256 GB వచ్చేసింది కేవలం 17,000 రూపాయలకి. మనకు వచ్చేసి వివో సిరీస్లో చాలా మంది బ్యాటరీ ఎంహెచ్ బాగుంటుంది, కెమెరా బాగుంటుంది, చాలా మంది లైక్ చేసే వాళ్ళు అయితే చాలా బాగున్నారు. మనకు వచ్చేసి వివో V60లో వచ్చేసాయి, వివో V50 ఉంది, వివో V40 ఉంది. అలాగే Vivo T4R 8 GB RAM 256 GB కేవలం 16,500 17,000 రూపాయల్లోనే ఉంది. జస్ట్ మనకి 1 మంత్ కూడా కంప్లీట్ కాని మొబైల్. అలాగే V50e 8 GB RAM 128 GB కేవలం 19,000 రూపాయలు. Vivo V50, sorry Vivo V40 8 GB RAM 128 20,500 రూపాయలు. Vivo V50 8 GB RAM 128, 8 GB RAM 256, 12 GB RAM 256, 3 variants available ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసి మనకి 12 512, సారీ 8 GB RAM 128 వచ్చేసి కేవలం 22,500, 8 256 వచ్చేసి కేవలం 24,999 రూపాయలు, 12 512 వచ్చేసి మనకి కేవలం 28,500 రూపాయలు మాత్రమే. V50లో చాలా ఎక్సలెంట్ మొబైల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Vivo V40e 8 GB RAM 256 GB కేవలం 16,500 రూపాయలు అయితే వచ్చేసింది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉంది. లేటెస్ట్ చిల్క్ అయితే వచ్చేసింది మామ. Vivo Y31 Pro 8 GB RAM 256 GB just seal cut mobile అయితే రావడం జరిగింది. మొబైల్ వచ్చేసి మనకి కేవలం 17,500 రూపాయలకి వచ్చేసింది. జస్ట్ సీల్ కట్ మొబైల్, ఇంకా సిమ్ కూడా వేయలేదు.
Vivo T3 Pro వచ్చేసింది. 8 GB RAM 128 GB కేవలం 15,500 రూపాయలకి అయితే రావడం జరిగింది. Realme 12 Pro Plus 8 GB RAM 128 కేవలం 13,500 రూపాయలకి ఫుల్ కిట్తో పాటు ఎక్కడ చిన్న డెంట్ అయితే లేదు. Realme 12 Pro Plus చాలా నీట్ కండిషన్లో అవైలబుల్ ఉంది. Oppo F27 Pro Plus ఇవి వచ్చేసి rough and tough 8 GB RAM 128 కేవలం 13,500. 8 256 కేవలం 14,999 రూపాయలకి మనకి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో టూ డివైసెస్ రావడం జరిగాయి. అలాగే iQOO Z9s 8 GB RAM 128 కేవలం 14,500 రూపాయలు ఉంది. మనకి Oppo F27 Pro Plus ఉంది. అలాగే Vivo Y39 8 GB RAM 256 GB కేవలం 14,000 రూపాయలకైతే అవైలబుల్ ఉంది, చాలా నీట్ కండిషన్లో. Realme 14X 8 GB RAM 128 11,000 రూపాయలకైతే అవైలబుల్ ఉంది. అలాగే Realme 60s ఉంది. ఇంకా అటు వచ్చేసి మనకి నోట్ 4, నోట్ 13 ఒకటి అవైలబుల్ ఉంది. అలాగే మీకు ఏదైనా కొత్త మొబైల్ కావాలంటే కూడా మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. లోకల్ వాళ్ళకి మాత్రమే ఇది ఫైనాన్స్. లేదు మాకు సెకండ్సే కావాలనుకుంటే కూడా మన లోకల్ వాళ్ళకి, నాన్ లోకల్ వాళ్ళకి ఎక్కడ కూడా వేస్తాము. ఇప్పుడు ఇట్లా ఐక్యూ కానీ లేదంటే రియల్మీ కానీ ఓప్పో కానీ కొన్ని మోడల్స్ ఉన్నాయి. ఆన్లైన్ కంటే కూడా బెస్ట్ ప్రైస్కి ఇస్తూ ఈ ప్రోడక్ట్స్ మొత్తం ఇస్తూ అలాగే iPhone13 free give away కూడా మీ నెంబర్ కూడా వేయడం జరుగుతుంది. ఒకవేళ మా దగ్గర ఏదైనా పాత మొబైల్ ఉంది, బెస్ట్ ప్రైస్కి ఎక్స్చేంజ్ చేసుకుంటారంటే చేసుకోవడం అయితే జరుగుతుంది. పాత మొబైల్ తీసుకొని రండి, బెస్ట్ ప్రైస్కి ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటాం. అలాగే మీకు కొత్త మొబైల్ కావాలంటే కొత్త మొబైల్ ఇస్తాం, ఓల్డ్ మొబైల్ కావాలంటే ఓల్డ్ మొబైల్ ఇస్తాం. మీకు లోకల్ అయితే ఫైనాన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, నాన్ లోకల్ అయితే లేదు. ఒకవేళ నాన్ లోకల్ అయినా మనకు బెస్ట్ ప్రైస్ కావాలనుకుంటే సెకండ్స్ కూడా క్రెడిట్ కార్డ్ ఆప్షన్ అయితే మన దగ్గర ఉంది. పైన్ ల్యాబ్ మిషన్ మన దగ్గర క్రెడిట్ కార్డు ఉందంటే కూడా బెస్ట్ ప్రైస్లో మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈఎంఐస్ కూడా మనమే కన్వర్ట్ చేయొచ్చు, లేదంటే మీరే మొబైల్ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. ఇలాంటి మంచి ఆఫర్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. 6 డేస్లో మనకి iPhone13 అయితే గివ్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇంకొకసారి వినండి, iPhone13 ఫ్రీగా గెలుచుకోండి. అలాగే దాంతోపాటు ఈ ప్రోడక్ట్స్ అన్ని ఆల్ మోడల్స్కి అన్ని ఇచ్చేస్తాము కంపల్సరీ. ఇది వచ్చేసి మనం లక్కీ డిప్లు అయితే బాక్స్లో వేయడం జరుగుతుంది. లైవ్లో వీడియో కాల్, సారీ లైవ్లో మనకు వచ్చేసి వీడియో అయితే ఉంటుంది కంపల్సరీ. మధ్యాహ్నం 1 గంటకి దసరా పండగ రోజు ఎగ్జాక్ట్లీ 2వ తేదీ. Thank you.